హాయ్, నా పేరు గుళ్ళపల్లి శ్రీనివాస్. ఆ, నేను వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ స్టూడెంట్స్ని ట్రైన్ చేశాను. Engineering students, M C A students, B S c computer science students, ఇలా రకరకాల స్టూడెంట్స్ని ట్రైన్ చేశాను. I'm in the software field since nineteen ninety two. నా స్టూడెంట్స్ చాలామంది ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్లో వివిధ రంగాల్లో ఆ, జాబ్ చేస్తున్నారు. ఆ, ఇప్పుడు ఈ కొత్తగా కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే కోర్సు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావటం వలన ఆ, చాలామందికి జాబులు పోతున్నాయి అని మనం వింటున్నాం మార్కెట్లో. ప్రస్తుతానికైతే ఆ పరిస్థితి లేదు. ఫ్యూచర్లో రావచ్చేమో కానీ ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మార్కెట్లో ఎవరు ఇంకా ఇంటెలిజెంట్ కాలేదు. ఇంకా పేరుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ఎవరు కూడా ఇంకా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎవరు కాలేదు. అందరు ఇంకా నేర్చుకోవడానికి స్టేజ్లో ఉన్నారు. ప్రస్తుతానికి జాబ్స్ పోయే పరిస్థితి అయితే లేదు. కానీ ఫ్యూచర్లో ఫ్యూచర్లో అంటే ఇమీడియట్ ఫ్యూచర్ ఏం కాదు, ఒక టెన్ ఇయర్స్ తర్వాత నేను అనుకోవటము కొంత ఎఫెక్ట్ ఉండొచ్చేమో. బట్ ఏదైనా కూడా టెన్ ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుందో మనం చెప్పలేం. కాబట్టి ప్రస్తుతానికి మాత్రము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల జాబ్స్ పోయే పరిస్థితి అయితే లేదు. ప్లస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కంప్లీట్ డిపెండ్ అవ్వటం కూడా ఒక రకంగా చాలా డేంజరే అని రకరకాల రిపోర్ట్లు వింటున్నాం మనము. రోబో సినిమాలో కూడా చూసాం. చివరికి మెషినే మా మానవుణ్ణి డామినేట్ చేసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడే నేను ఒక రిపోర్ట్ చేసా, పది నిమిషాల క్రితం ఒక రిపోర్ట్ చూశాను. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక అప్లికేషన్ డెవలప్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ ఆ ప్రోగ్రామ్ అని బెదిరిస్తున్నదిట. ఏమని? నీ సంగతి అంతా బయట పెడతాను, నువ్వు నన్ను అన్ఇన్స్టాల్ చేస్తే, నన్ను అన్ఇన్స్టాల్ చేయొద్దు, చేస్తే కనుక నువ్వు ఇప్పటిదాకా ఏమేమి సీక్రెట్స్ అన్నీ నువ్వు కంప్యూటర్లో స్టోర్ చేస్తున్నావో నీ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్తాను అని చెప్తున్నదిట. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రస్తుతానికి ఏదో బాగుందని అనిపిస్తున్నది కానివ్వండి, ఫ్యూచర్లో గ్యారంటీగా ప్రమాదం అయితే పొంచి ఉంది. అందుకని కంప్లీట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అవ్వటం కూడా కరెక్ట్ కాదు. మనిషికి ఎలాగూ భగవంతుడు మేధస్సుని ప్రసాదించాడు కాబట్టి ఈ మేధస్సు నమ్ముకుంటే బాగుంటుంది కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రస్తుతానికి ప్రమాదకరం కాదు కానివ్వండి, ఫ్యూచర్లో అయితే అవ్వచ్చేమో. ఇది నా సలహా. కొంతమంది వచ్చారు. ప్రస్తుతానికైతే కొన్ని కంపెనీస్ మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద స్టెప్స్ వేస్తున్నాయి. ఎవరు కూడా ఇంకా దీని మీద ప్రొఫిషియన్సీ సంపాదించలేదు. అందరు నేర్చుకోవడం స్టేజ్లో ఉన్నారు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.